హాయ్ అండి జరీనా గారు, కే విజయలక్ష్మి గారు. టిఫిన్ చేస్తారా డిన్నర్‌కి? రైస్ తింటారా? టిఫిన్స్ చేస్తామమ్మా ఎక్కువ. రైస్ అనేది చాలా తక్కువ అనమాట. Srinivasulu Reddy hi. Nellore, hello Nellore people. Narasimha బాగున్నా madam. Okay Nandini. CH Mahesh hi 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 CH nice, thank you. Shri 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 Tridandi Ramanuja Chinna Jeeyar Swami వారు వస్తున్నారు అనే మాట గురించి మధ్య మధ్యలో లైన్‌లో అందరితో చెప్పండి. ఓకే అండి. తప్పకుండా చెప్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజైతే ఫస్ట్ ఇయర్ వాళ్ళవి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. అండ్ రేపటి నుంచి సెకండ్ ఇయర్ వాళ్ళవి, ఇంటర్ సెకండ్ ఇయర్ వాళ్ళవి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఎనీబడి అంటే ఎవరైనా మన సబ్స్క్రైబర్స్‌లో స్టూడెంట్స్ కానీ, మీ పిల్లలు ఎవరైనా కిడ్స్ ఉన్నట్లయితే వారందరికీ కూడా ఆల్ the best అండి. సో టెన్షన్ తీసుకోకండి, స్ట్రెస్ ఫీల్ అవ్వకండి, కూల్‌గా. నేను లాస్ట్ టైమ్ లైవ్‌లో కూడా చెప్పాను. సో స్ట్రెస్ ఉన్నప్పుడు మీకు నచ్చినది ఏదైనా మ్యూజిక్ వినడం కానీ, కొంచెం బ్రేక్ తీసుకోండి. మీకు నచ్చిన పని ఏదైనా చేయండి. ఒక 10 మినిట్స్ బ్రేక్ తీసుకొని దాని తర్వాత మళ్ళీ మీ రివిజన్ అనేది స్టార్ట్ చేసేసుకోండి. సో అందరికీ కూడా కిడ్స్ అంటే స్టూడెంట్స్ అందరూ, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ అందరికీ కూడా అండ్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అందరికీ కూడా all the best. Mahesh silver super ఉంటుంది మేడం పూరి సేమియా. <laughs> యాహ్! అవునండి. ఈ సత్య హాయ్ అక్క, సబ్స్క్రైబ్ చేశాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యక. ఓకే. ఓకే. ఎస్ఆర్ డేషో హాయ్ సిస్టర్ శ్రీను గారు. హాయ్ సిస్టర్ ఏడుకొండల స్వామి ఫోటో పెట్టుకున్నావు సాలమ్మ. <laughs> మహేష్ సిల్వేర్ లైక్స్ లైక్స్ చేయండి friends. Likes friends. Super first నేను అర్చన, నేను అంటే ఏదో బాంబ్ బ్లాస్ట్ పక్కా అవుతుంది ఈ లైవ్‌లో. తట్టుకునే పవర్ ఉందా మీకు? Hi Vinod bro. So Sindhu Mahesh hi అక్క. హాయ్ హాయ్ మహేష్ సిల్వేరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అందరూ. <laughs> లక్ష్మీ భవానీ గారు అమ్మా గుడ్ ఈవినింగ్. హాయ్ రేణు గారు, డిన్నర్ అయిందా? అయిందమ్మా, మీది అయిందా డిన్నర్? మహేష్ సిల్వేర్ లైక్ చెయ్యని వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. రాకేష్ గారు రాధే రాధే అండి, రాధే రాధే. లక్ష్మీ భవానీ గారు, వేణు గారు కిడ్స్ ఎక్కడ? కిడ్స్ ఇప్పుడే రివిజన్ కంప్లీట్ చేసేసుకొని చదువుకున్నారమ్మా ఇప్పటి వరకు. సో పడుకున్నారు. ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవాలి కదా, స్కూల్ ఉంటుంది. సో వేణు గారు వర్క్ చేసుకుంటున్నారు. హాయ్ అండి, హాయ్.
సోమేశ్వర్ యాసం హాయ్ అండి. లక్ష్మీ భవన్ గారు లైక్ ఇచ్చాము. ఓకే అండి. MD Venkateshwar 27th like, thank you. And 24th like, thank you so much. Madipalli Anil thanks అండి. ఇంతవరకు ఏ లైవ్ వారు చెప్పలేదు, మీరు చెప్పారు. చాలా చాలా thanks. Durga Bhavani ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండుగాక. జై Durga Bhavani. Thank you, thank you so much అండి. సాయి కిరణ్ గారు బాగుందమ్మా మీ ఛానల్ పేరు. Thank you అండి, thank you. Mahesh Silveru హైలో ఉండకండి, అందరూ మంచిగా కామెంట్ చెయ్యండి ఫ్రెండ్స్. ప్రదీప్ రెడ్డి గారు హాయ్ అండి. భోజనం చేశారా? చేశామండి, మీరు చేశారా? మీ అందరిది డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? అండ్ మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి ఈరోజు? Tirupati Manikanta hi hi, good evening. DVV Satish మీరు ఏం చేస్తుంటారు? మాది కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అండి. మారుతి హాయ్ అక్క. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ బ్రో. సాయి కిరణ్ గారు బాగుందమ్మా మీ ఛానల్ పేరు, నాకు బాగా నచ్చింది. Thank you అండి, thank you so much. Mahesh Siliveru me live blue.